పానీపూరి తినచ్చా తినకూడదా? పానీపూరి రోడ్ల పక్కన ఉండే తోపుడు బండ్ల మీద తయారు చేసిన పానీపూరి తినకూడదు. పానీపూరి కూడా మైదాతో చేసే పానీపూరి ఉంది, గోధుమ పిండితో చేసే పానీపూరి ఉంది. గోధుమ పిండితో చేసిన పానీపూరి మనం ఇంట్లో వాడుకోవచ్చు, నష్టం లేదు. మైదా పిండితో ఎట్టి పరిస్థితుల్లో కూడా వాడకూడదు. ఈ పానీపూరిని తెలుగు రాష్ట్రాల్లో దీన్ని గప్ చిప్ అని కూడా అంటారు. కొన్ని ప్రాంతాల్లో ఈ పానీపూరినే గోల్ గప్ప అంటారు. కొన్ని ప్రాంతాల్లో దీన్ని పుచ్చిక అంటారు. భారతదేశంలో ఎక్కడికి వెళ్ళినా ఈ పానీపూరి అందుబాటులో ఉంది. ఈ మైదాతో కానీ గోధుమ పిండితో చేసిన దాన్ని చిన్న మినీ పూరి, పానీపూరి అంటే మినీ పూరి ఉబ్బి ఉంటుంది. దాని లోపల బంగాళదుంప కానీ బఠానీలతో కానీ కూర తయారు చేస్తారు, దాంట్లో పెడతారు. దాంట్లో మసాలా, ఉప్పు, కారం మిశ్రమం లోపల వేస్తారు. తదుపరి పుదీనా, చింతపండు, మిరియాలు మూడు కలిపి దాంట్లో నీళ్లు పోస్తారు. ఇదే సమస్యాత్మకం. ఈ పానీపూరిలో పోసే నీళ్లు ఉంటాయి, పుదీనా, చింతపండు, మిరియాలు. ఈ తోపుడు బళ్ళ మీద పెట్టే పానీపూరి వాళ్ళు ఈ మిశ్రమం, ఈ చింతపండు, మిరియాల పొడి, పుదీనా కలిపే మిశ్రమం వాడే నీళ్లు అపరిశుభ్రం, ఆ వాడే పాత్రలు అపరిశుభ్రం, వాడు వాడే గ్లాసులు, లోటాలు ఇవన్నీ కూడా అపరిశుభ్రంగా ఉంటాయి. దానివల్లే సమస్య. తర్వాత ఈ రకరకాల రుచులు రకరకాల రాష్ట్రాల్లో ఉంటూ ఉంటాయి. కొంతమంది టమాటా సాస్ కూడా దీనికి వాడుతూ ఉంటారు. ఈ పానీపూరి గురించి మహాభారతంలో ఒక చిన్న కథ చెప్తూ ఉంటారు. కుంతీదేవి ద్రౌపది కాపురానికి వచ్చినప్పుడు ఒక చిన్న ముద్ద గోధుమ పిండి ఇచ్చిందట. గోధుమ పిండి ఇచ్చి ఇంత ముద్ద ఇచ్చి ఒక బంగాళదుంప ఇచ్చిందంట.
ఇది నీ భర్తలు ఐదుగురు ఉండారు, దీన్ని ఎలా ఉపయోగిస్తావో నీ తెలివితేటలు చూస్తానమ్మాయి అని ద్రౌపదికి చెప్పిందంట. ఆమె వెళ్ళిపోయి చక్కగా ఐదుగురు భర్తలకు ఐదుగురు ఆ చిన్న ఆ గోధుమ పిండితో ఐదు పానీపూరీలు తయారు చేసిందంట. ఈ ఒక్క బంగాళదుంపని దాన్ని వండి ఐదిట్లో పెట్టి అదే పూరీ చేసి వాళ్ళంటే కుదరదు. అందుకని ఆ కాలంలో కూడా అప్పుడు ద్రౌపది తెలివితేటలు మెచ్చుకుని కుంతీదేవి శభాష్ అందట. ఇది మహాభారతంలో కూడా పానీపూరి గురించి ఈ విధంగా అక్కడ చెప్పబడుతుంది. ఈ పానీపూరి వల్ల రోడ్ల పక్కన ఉండేది పిల్లలు చాలా ఇష్టపడతారు. ఈ మధ్యకాలంలో పానీపూరి శుభ అశుభ కార్యక్రమాల్లో ఫంక్షన్స్లో పెడుతున్నారు. కొంతమందికి టేబుల్ భోజనం, కొంతమందికి బఫే, సాంప్రదాయ భోజనం కాకుండా ఈ మొత్తం రకరకాల టిఫిన్లు ఏర్పాటు చేస్తారు. చాటు, పానీపూరి, బజ్జీలు, పెసరట్టు, వాటిలో భాగంగా ఇది కూడా పెడుతున్నారు. పానీపూరి అనేది వాళ్ళ మన వివాహ వేడుకల్లో ఇవి అనారోగ్యానికి దారితీస్తాయి. ముఖ్యంగా పిల్లలు మమ్మీ డాడీ పానీపూరి పానీపూరి వెళ్తూ ఉండగా మారం పెడతారు. అయినా పిల్లల్ని ఒప్పించి నేను ఇంట్లో తయారు చేసి పెడతానని చెప్పి ఇంట్లో చేసుకోండి. ఇక వాళ్ళు ఈ పానీపూరి బళ్ళ మీద వాడే నూనె ఉంటుంది, ఆ నూనె కల్తీ నూనె ఉంటుంది. ఇంకా కొన్ని నగరాలలో ఆవులను, చనిపోయిన ఆవుల కొవ్వు కరిగించి దానితో నూనె తయారు చేస్తున్నారు. ఈ కల్తీ నూనె వల్ల మన ఆరోగ్యం గుల్లైపోతుంది. తర్వాత దాంట్లో ఆ పానీపూరి వండటం వల్ల ఆ మిగిలిపోయిన నూనె కాక నూనె అంటారు. ఈ కాక నూనె పదే పదే ఆ నూనెని వినియోగించటం వల్ల దానివల్ల క్యాన్సర్లు వస్తాయి, నరాల బలహీనత వస్తుంది, పిల్లలకి జ్ఞాపక శక్తి, మేధో సంపత్తి తగ్గిపోతుంది. ఇక రెండు, వాళ్ళు వాడే కారం. కారం అధికంగా వాడటం వల్ల పొట్టలో మంట, గ్యాస్ ట్రబుల్, అసిడిటీ, పేగుపూత అది వస్తుంది. ఇక ఈ బంగాళదుంప ఉంటుంది దాంట్లో. అప్పటికే స్థూలకాయము భారీకాయమున్న పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఈ పానీపూరిలో ఉండే బంగాళదుంప, ఉర్లగడ్డ, పొటాటో వల్ల ఇంకా బరువు పెరిగిపోతారు.
ఇక అజీర్తి. పానీపూరి తిన్న తర్వాత అన్నం తినమన్నా తినరు పిల్లలు. పానీపూరి తింటారు, పడుకుంటారు. అన్నం తినమని ఆకలి అవుతుందని కానీ అన్నం పెట్టమని కానీ అడగరు. అంటే మనము వాళ్ళ ఆకలిని చంపేస్తున్నాం. పండ్లు మనం తినటానికి పండ్లు ఇస్తే పండ్లు తింటే ఆకలి పెరుగుతుంది. అందుచేత ఈ పానీపూరి లాంటివి వాళ్ళ యొక్క ఆకలిని చంపుతాయి పిల్లల్ని. ఇక రోడ్డు సైడు బళ్ళ మీద పెట్టుకుని వాడే నీళ్లు ఉంటాయి, చాలా ఘోరంగా ఉంటాయి. అక్కడ వాళ్ళకి ట్యాప్ కనెక్షన్ ఉండదు. ఏదో పొద్దున్నే ఓ బకెట్ రెండు బకెట్లు నీళ్ళు తెచ్చుకుంటారు. ఇక అవి వాటిలోనే ఆ ప్లేట్లు కడుగుతూ ఉంటారు. వాళ్ళు తాగటానికి ఇచ్చే నీళ్లు కూడా సరైన శుభ్రమైన నీళ్ళు ఉండవు. చేతులు కడుక్కోవడానికి అవకాశం ఉండదు. అందుచేత పానీపూరి లోపల పోసే నీళ్ళు అపరిశుభ్రమయ్యాయి. మనం తాగటానికి ఇచ్చేవి అన్నీ కూడా అపరిశుభ్రత వల్ల అతిసార వ్యాధి, కామెర్లు, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు, కడుపు నొప్పి, ఒకటేంటి అంటువ్యాధులన్నీ వచ్చేస్తాయి. ఇక రోడ్డు పక్కన బండి డ్రైనేజ్ మీద పెట్టుంటారు. అక్కడ అన్ని ఈగలు, సమీపంలో మున్సిపాలిటీ డస్ట్బిన్లు ఉంటాయి. అక్కడ జంతువులు, ఆవులు సంచరిస్తుంటాయి. ఈ బండి చుట్టుపక్కల పందులు కూడా వస్తుంటాయి. అటువంటి అపరిశుభ్ర వాతావరణంలో పెట్టిన తోపుడు బండిపై తయారు చేసే పానీపూరి తినటం అది సమంజసమేనా? అనారోగ్యానికి దారితీస్తుంది. ఇక వాళ్ళు ఇచ్చే తాగటానికి ఇచ్చే నీళ్లుంటాయి. పాపం శ్రామిక వర్గాలు, ఆటో డ్రైవర్లు తక్కువ ధరకి పానీపూరి లభిస్తుందని చెప్పి ఇష్టంగా వచ్చి తింటారు. ఇది ఉత్తర భారతీయులు, రాజస్థానీలు, మార్వాడీలు, జైన్లు అధికంగా వినియోగిస్తారు. ఇప్పుడు పట్టణంలో ఉండే పిల్లలు పానీపూరి పానీపూరికి అలవాటు పడుతున్నారు కనుక పానీపూరి గోధుమలతో తయారు చేసుకోండి, ఇంట్లో తయారు చేసుకోండి. తోపుడు బళ్ళపై ఉన్న పానీపూరిని వినియోగించవద్దు. ఆ పానీపూరిలో వాళ్ళు వేసే పుదీనా, చింతపండు, మిరియాలు కలిపే మిశ్రమం ఎలా తయారు చేస్తారు, వాళ్ళు ఎటువంటి పాత్రలు వాడుతున్నారో మీరు చూస్తే మళ్ళీ జీవితంలో రోడ్డు పక్కన, డ్రైన్ల పక్కన పెట్టే తోపుడు బళ్ళ మీద వండే ఏ ఆహార పదార్థం కూడా మళ్ళీ జీవితంలో ఎప్పుడూ తీసుకోరు. ఇంట్లో తయారు చేసుకున్న ఆహారం ఎప్పుడు కూడా ఆరోగ్యకరమైనది. కనుక గృహిణి తల్లి కొంత శ్రద్ధ వహించి పిల్లలకు ఎప్పుడైనా వారానికి ఒకరోజు ఈ పానీపూరి లాంటి ఇటువంటి చిరుతిండ్లు తయారు చేయొచ్చు, కానీ ప్రతిరోజు తినటం ఆరోగ్యానికి మంచిది కాదు.